ఒక వ్యక్తి ఒక వ్యాపారస్తుని దగ్గర పనిచేస్తుంటాడు. పనిచేసే వ్యక్తి మంచి టాలెంట్ ఉన్న వ్యక్తి. ఒక రోజు తన బాస్ అంటాడు, నువ్వేమో ఇంత పెద్ద టాలెంట్ ఉన్నోడివి, నీ కొడుకేందయ్యా ఇంత వేస్ట్ ఫెల్లో, వాడికి బంగారానికి వెండికి తేడానే తెలియదు అంటాడు. తండ్రికి చాలా బాధ కలుగుతుంది. ఇంటికి వెళ్లి తన కొడుకుతో అంటాడు, బంగారం విలువైనదా వెండి విలువైందా అని. కొడుకు అంటాడు, బంగారమే అని. కరెక్ట్ గానే చెప్పావే, మరి మా బాస్ ఎందుకు నిన్ను చాలా వేస్ట్ ఫెల్లో అన్నాడు. డాడీ, నేను ప్రతిరోజు స్కూల్ కు పోయే దారిలోనే మీ బాస్ కూడా వచ్చి కలుస్తుంటాడు, నన్ను ఆపి మరి ఒక చేతిలో బంగారం ఒక చేతిలో వెండి పెట్టి ఏది కావాలో తీసుకో అనేవాడు. నేను ఎప్పుడు వెండే తీసుకునేవాడిని. అప్పుడు తండ్రి అంటాడు, నీకు పిచ్చి పట్టిందారా, బంగారం తీసుకోవచ్చు కదరా అంటాడు. అప్పుడు ఆ కొడుకు తన తండ్రిని రూమ్ లోకి తీసుకెళ్లి ఒక అల్మార ఓపెన్ చేశాడు. ఆ అల్మార మొత్తం వెండి నాణాలతో నిండిపోయి ఉంటుంది. అప్పుడు కొడుకు అంటాడు, నేను ఏ రోజైతే బంగారం తీసుకుంటానో ఆ రోజే గేమ్ అనేది ఆగిపోతుంది, నన్ను ఎగతాళి చేసినంత మాత్రాన నా వాల్యూ తగ్గదు కదా డాడీ అని ఆ కొడుకు తన తండ్రితో అంటాడు. ఒక బంగారం నాణ్యం కంటే ఇప్పుడు నా దగ్గర ఉన్న వెండి నాణాలు చాలా ఎక్కువ అంటాడు. నీతి ఏంటంటే సమాజం ఎప్పుడు నీ విలువను నిర్ణయించలేదు.